ఒకానొక సందర్భంలో అతల వితల సుతల తలాతల రసాతల మహాతల మహర్లోక సువర్లోక అని 7 7 14 భువన భాండాలకు సంబంధించిన వాసులంతా కైలాసానికి వెళ్ళి, స్వామి మీరు నాట్య గురువు కదా, నాట్యానికి ఆది గురువు కదా, ఒకసారి మీ నృత్యాన్ని తిలకించి పులకించాలని ఉంది అని ఆ మహాదేవునితో, ఆ పరమేశ్వరునితో విన్నపాలు చేసుకున్నప్పుడు ఆ సందర్భంలో నేను రెడీగా ఉన్నాను, కానీ నాకు రంగస్థలాన్ని సిద్ధం చేయండి అని అన్నారట. అప్పుడు భూమాతను అడిగారు, ఏమమ్మా నీకంటే విశాలమైనటువంటి ప్రాంతం ఏముంటుంది వేదిక, కాబట్టి పరమశివుడు నృత్యం చేయడానికి మీరు అనుమతించండి అంటే భూమాత భయపడిపోయిందంట. ఆయన పదతాండవానికి నేను తట్టుకోలేను, బద్దలైపోతాను అని. ఆకాశ దేవతను అడిగితే ఆమె కూడా అట్లాగే చెప్పిందట. ఆ సందర్భంలో నందీశ్వరుడు ముందుకొచ్చాడు. అయ్యా, నేను భూమి కాకుండా ఆకాశం కాకుండా అంతర మధ్యంలో నిల్చుకుంటాను, నా మూపురాన్ని గోపురాన్ని సువిశాలం చేస్తాను, దాన్ని రంగస్థలంగా చేసుకొని మీరు నర్తించండి అని ఆ నందీశ్వరుడు తెలియచేయగా, అప్పుడు ఆ నందీశ్వరుని మూపురం మీద శివుని యొక్క తాండవం జరిగింది. ఆ పైనున్న 7 లోకాలు, కిందున్న 7 లోకాలు ఆ శివుని యొక్క నృత్యాన్ని చూసి తరించి పులకించిపోయారు. అలాగా నాట్యానికి సంబంధించి ఎవరైనా సరే ఏ విధంగా మనం ప్రతి కార్యక్రమం చేసుకోవాలన్నా కానీ అమంగళం జరగకుండా శుభమంగళాలు చేకూరాలనేటువంటి ఉద్దేశంతో విఘ్ననాయకునికి ఏ విధంగా మన నమస్సులు సమర్పించుకుంటామో, అదేవిధంగా నృత్యానికి ఆదిదేవుడైనటువంటి, నాట్యశాస్త్రానికి ఆదిదేవుడైనటువంటి ఆ పరమేశ్వరుడుని తలంచుకుని తర్వాత విద్యాభ్యాసం చేస్తారు నాట్యశాస్త్రంలో మన చిన్నారులు. కనుక అలాంటి ఆ గురువు, నాట్య గురువు శివుడు, ఆయన చేసేటువంటి నృత్యానికి పరవశించిపోతుంటారు అన్ని లోకాల వారు. ఆ నృత్యంలో తన్ను తానే మర్చిపోతారు. తనకు సరిజోడిగా నృత్యం చేసే ఆ పార్వతీమాత కూడా ఆయనతో సమానంగా నృత్యం చేస్తుంటుంది. ఒకానొక సందర్భంలో భృగు మహర్షి ఆ త్రిమూర్తులలో గొప్పవాడు ఎవరని ఆ పరీక్ష చేయడానికి వచ్చిన కైలాసానికి వచ్చినప్పుడు వాళ్ళిద్దరూ నృత్యం చేస్తుంటారు. ఆ భృగు మహర్షి రాకను కూడా గమనించకపోతారు. అంటే ఏంటంటే నెమలి నాట్యం చేసేటప్పుడు దాని దగ్గరికి పోయి పట్టుకున్నా కానీ దానికి తెలియదట, అంత తన్మయత్వంతో నృత్యం చేస్తుంటుంది. అలాగే పరమశివుడు, పార్వతీమాత వీరు కూడా ఆ కైలాసంలో ఆ వెండికొండలో ఆ విధంగా తాదాత్మ్యంతో పారవస్యం చెందుతూ నృత్యం చేస్తుంటారు. ఆ నృత్య కళే, ఆ నృత్య అంశాలే, ఆ నృత్య బీజాలే, ఆ నృత్య కిరణాలే, ఆ నృత్య కాంతులే ఈ చిన్నారి బిడ్డలని నేను తెలియజేసుకుంటున్నాను.